Hi, welcome to Petpooja. ఈరోజు వీడియోలో నేను AnyDesk ఎలా ఇన్స్టాల్ చేయాలో చెప్పబోతున్నాను. ముందుగా క్రోమ్ ఓపెన్ చేసి అందులో ANYDESK AnyDesk అని టైప్ చేయండి. ఇక్కడ ఫస్ట్ చూపించిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. డౌన్లోడ్ ఫర్ విండోస్ క్లిక్ చేసినా డౌన్లోడ్ అవుతుంది. నేను ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇందులో డౌన్లోడ్ now ఆప్షన్ని క్లిక్ చేయండి. వన్స్ అలా క్లిక్ చేయగానే మనకు డౌన్లోడ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మనం డౌన్లోడ్స్లోకి వెళ్ళి ఆ డౌన్లోడ్స్ అక్కడ క్లిక్ చేసి ఓపెన్ చేయొచ్చు, లేదా ఫోల్డర్లో ఓపెన్ చేసి డౌన్లోడ్స్లోకి వెళ్ళి ఇక్కడ నుంచైనా AnyDesk ఫైల్ని రైట్ క్లిక్ చేసి ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేయగానే మనకి ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుద్ది. ఇప్పుడు ఇన్స్టాల్ ఎలా చేయాలో చెప్తాను. ఇక్కడ install AnyDesk on this device అని ఉంది కదా, అది క్లిక్ చేయాలి. వన్స్ అది క్లిక్ చేయగానే కింద మనకు యాక్సెప్ట్ అండ్ ఇన్స్టాల్ అని ఉంటుంది, అది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేయగానే మనకి ఇన్స్టాల్ అవుతుంది. ఇక్కడ ప్రింటర్ ఇన్స్టాలేషన్కి అడిగింది, అది don't install click చేసేసి welcome దగ్గర క్లోజ్ చేయగానే ఇక్కడ మీకు రైట్ సింబల్ కనిపిస్తుంది కదా, అది మనకు నెట్వర్క్కి కనెక్ట్ అయినట్లు. ఇప్పుడు ఈ నెంబర్ అవతల వాళ్ళకి చెప్తే వాళ్ళు మనతో కనెక్ట్ అవుతారు. అండ్ ఇది మన డెస్క్టాప్ పైన కూడా ఉంటుంది. డెస్క్టాప్ పైన క్లిక్ చేసి
ఓపెన్ చేసుకోవచ్చు. Thank you.